రేవంత్ రెడ్డి నా పెళ్ళి లేచిపోయింది ఫ్రీ బస్ అని ఏడిపోతే వాళ్ళు నా పెళ్ళి రేవంత్ రెడ్డి నా పెళ్ళం తెచ్చుకు పెట్టాలి.
ఆ? ఏమైందన్న, ఏమైంది రేవంత్ రెడ్డి వల్ల?
ఫ్రీ బస్ పోయింది, ఎక్కడ పోయి పారిపోయింది. ఎవడు ఏం అడగాలి? నా పెళ్ళి నాకు కావాలి, రేవంత్ రెడ్డి తెచ్చి పెట్టాలి. తెలంగాణ ఎక్కడ పోయింది తెలియదు.
ఫ్రీ బస్ వల్ల మీ భార్య పోయిందా?
పోయింది. నేను ఫీవర్ కాంగ్రెస్ ని కానీ తరిమి కొడతా రేవంత్ రెడ్డి, ఉచ్చ భూమిస్తా రేవంత్ రెడ్డికు. నా ముందు రమ్మను, పిక్కోని తింటా, పిక్కోని తోట పులి తిరిగి తింటా రేవంత్ రెడ్డికి.
వాడు సిగ్గుంటే ఫ్రీ బస్సు తీసేయమంటని చెప్పిన కొడుకు.
ఇసోటి మనిషి ఏం చేసిండు?
ఎందుకు ఏమైంది, అంత బాధ ఏమొచ్చింది మీకు?
మొత్తం ముంచిండు, 2 కోట్ల అప్పు చేసిండు, 2 లక్షలు ఏం ఎవరికి ఇచ్చిండు? ఒక పార మట్టి కూడా తీయాలి మట్టి. అలా మామకు కొండారెడ్డి పళ్ళు 150 కోట్లు ఎవరికి ఇచ్చిండు. గర్మాన్ని మొత్తం ఇవ్వాలి. ఆడు కొండ పక్క ఓటు పెట్టడానికి ఆ ఊళ్ళో ఎందుకు ఇస్తాడు 150 కోట్లు?
ఫ్రీ బస్ మంచిగానే ఉందంటారు కదా మరి.
మంచి ఎవరికి తమ్ముడే ఉద్యోగాలు ఇవ్వాలి పిల్లలకు. ఫ్రీ బస్ ఎవరికి అవసరం? ఉద్యోగాలకు అవసరం.
ఫ్రీ బస్ వల్ల నీకు నష్టం ఏం కాదు జరిగింది?
మా నష్టమే జరుగుతుంది. ఉద్యోగాలు ఇవ్వాలి పిల్లలకు, అభివృద్ధి జరగాలి. ఆ మంచి మొగోడు అంటారు. దానికి కొడంగల్లో 1000 కోట్లు ఇచ్చిండు. ఎవరి సొమ్ము? మా సొమ్మే కదా.
తీరుడు సూర్యుడు రేవంత్ రెడ్డి.
ఎవరు శివుడు ధీరుడు పులి పులి మూలి మాత్రం పీక్తా కొడుకు వానికి. సారీ పక్కా అడబిగలు వచ్చిండు.
నల్లమల్ల అడవి నుంచి వచ్చిండట రేవంత్ రెడ్డి.
ఇప్పుడు kcr పాముజ్గలు బయలు తేరిండు. ఎవరు చూస్తారు? ఇప్పుడు చూస్తాం చూడు ఎవరిని కల్వకర్తి గడ్డ మీద జీరో వస్తాయి సర్పంచులు కొడుకు వానికి.
మరి ఈసారి గెలవరయ్యా?
సూత గెలవరు, ఒక్క కూడా గెలవరు.
పులిబిడ్డ రేవంత్ రెడ్డి అంటారుగా.
పులి బిడ్డ పిల్లి అయితే ఇప్పుడు చూపెడతా. ఇప్పుడు రామను నేను కూడా రేవంత్ రెడ్డి మనిషే. ఇప్పుడు కొడతా కొడుకు ఇప్పుడు రామను వానికి.
రేవంత్ రెడ్డి మనిషివేనా నువ్వు కూడా?
ఆ రేవంత్ మనిషే.
మరి నువ్వు గట్లా అంటున్నావు ఏందన్న?
మాకైతే పాత కాంగ్రెస్ కొత్త కాంగ్రెస్ పెట్టి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ బొంద పెట్టి టీడీపీ తేవాలి చేస్తుడు కొడుకాడు. టీడీపీ బాబు రావాలంటుడు. ఇక్కడ ఏ రానికి పక్కా కొడతాం వానికి.
మరి నువ్వే ఇంత వ్యతిరేకత చెప్తున్నావు, ఇంకా నార్మల్ ప్రజలు ఎట్లా తిడతారు మరి?
నాకేంత మోసం అయితే వేరే వాళ్ళు ఏంటో మోసం చేయరు. 5 లక్షలు ఖర్చు పెట్టినా రేవంత్ రెడ్డికి. భర్త 28 రాష్ట్రాలు తిరిగిన నేను.
5 లక్షలు ఖర్చు పెట్టినావు రేవంత్ రెడ్డి కోసం.
5 లక్షలు పక్కా పక్కా
ఎందుకు?
కాంగ్రెస్ రావాలి, రేవంత్ రావాలని మాకే పూలు పెట్టిండు. ఇప్పుడు మేము పెట్టాలి రిటర్న్ గిఫ్ట్ పక్కా ఇస్తారు. రిటర్న్ గిఫ్ట్ రామ్మోహన్ నా నెంబర్ కూడా ఉంది రేవంత్ రెడ్డి దగ్గర.
రిటర్న్ గిఫ్ట్ పక్కా ఇస్తావా? నీ నెంబర్ కూడా ఉందా రేవంత్ రెడ్డిగా?
ఇప్పుడు చూసుకో, 2018 నుంచి కాలింగ్ ఉంది. ఇప్పుడు ఎప్పటి నుంచి కూడా బిచ్చు నాయక్, కల్వకుర్తి గడ్డ నారాయణపూర్ బిచ్చు నాయక్
ఏం పేరు నీ పేరు? ఎక్కడి నుంచి? నిన్ను గుర్తుపడతారా రేవంత్ రెడ్డి మరి?
గుర్తుపట్ట పడతాడు.
మరి నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావే, మరి భయం లేదా నీకు?
ఎందుకు భయం? చంపుతాడు, ఇంకేం చేస్తాడు? ఒక్కరిని చంపుతాడు, 4 కోట్ల జనాలు చంపుతాడా? రామోహన్ ఇప్పుడే రామోహన్ ఇప్పుడే పోతానికి.
సో మరి గెలిపించుకున్నావు నువ్వే ఇంత తిడుతున్నావు మరి నీ ముఖ్యమంత్రి.
మరి మంచి చేస్తా అనుకున్నాం. మొత్తం మా ఎస్టీ వాళ్ళు వేసి ఓటిచ్చారు. 25 లక్షలు ఇస్తామన్నాడు, 28 2 లక్షలు ఉద్యోగాలు ఇస్తామన్నాడు. దానికోసం జనాలు నమ్మిర్రు.
గిరిజన భూములు గుంజుకుంటున్నాడు నిజమేనా?
గుంజుతుండు, మాడుగులు 150 కబ్జా చేసిండు ఇప్పుడే.